Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ పులుసు వంకాయ ఫ్రైని రెడీ చేసుకోబోతున్నాం. ముందుగా బెండకాయ పులుసు కర్రీ కోసం ముందుగా బెండకాయల్ని శుభ్రం చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా తొక్కు తీసుకుని వాటర్లో వేసుకుని కడుక్కొని రెడీగా పెట్టుకోండి. ఈ బెండకాయల్ని నాలుగు బెండకాయల్ని తీసుకుని ఒక్కసారే కట్ చేసుకోండి. ఒక్కొక్క బెండకాయని కట్ చేస్తే చాలా లేట్ అవుతుంది ఫ్రెండ్స్. నాలుగు బెండకాయల్ని లైన్లో పెట్టుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఉల్లిపాయని కూడా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఈ బెండకాయ పులుసులోకి చింతపండుని కూడా నానబెట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక చట్టి పెట్టుకొని చట్టిలోకి two three tablespoons oil వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు కూడా వేసుకుని బాగా వేపుకోండి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని కూడా వేసుకోండి. కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ కారాన్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను బెండకాయ ఫ్రై అనుకుని మర్చిపోయి వేసుకోలేదు. మీరు బెండకాయ పులుసుకి కారాన్ని ఇప్పుడే వేసుకోవాలి. గరిటె పెట్టుకొని బాగా తిప్పుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాక తీసి మూత తీసి చూసుకొని కొంచెం కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను కారం అనేది బెండకాయ ఫ్రై అని వేయలేదు. మీరు బెండకాయ పులుసుకి ముందుగానే కారం అనేది వేసుకోండి, బెండకాయ ముక్కలకి పట్టిద్ది. నేను కారాన్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కర్రీకి సరిపడా మరిన్ని వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుంటే కొంచెం ఉడకపట్టింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మనం వంకాయ కర్రీ కోసం వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు కండ్రెక్కకుండా ఉండడానికి గుప్పెడు ఉప్పుని ఆ వాటర్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వంకాయల్లో పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని శుభ్రంగా కట్ చేసుకోండి. చూసుకుని కట్ చేసుకోండి ఫ్రెండ్స్, అందులో పురుగులు ఉంటాయి వంకాయల్లో. పురుగులు ఏమన్నా ఉంటే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి బెండకాయ పులుసుని చూసుకుందాం. లైట్గా వాటర్ని ఇంకిపోయి చిక్కపడుతుంది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఈ వంకాయ కర్రీలోకి ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని, మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకోండి.
ఇప్పుడు వంకాయ ఫ్రై కోసం పొయ్యి మీద ఒక బాండీని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని కాగేంత వరకు ఆగండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు దినుసులు కూడా యాడ్ చేసుకోండి. తాలింపు దినుసులు వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. టూ మినిట్స్ ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఫ్రై లైట్గా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయ వంకాయ ముక్కల్ని మనం వాటర్లో వేసుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కల్ని ఇప్పుడు బాండీలో వేసుకోండి. ఇప్పుడు వంకాయ ముక్కల్ని బాండీలో వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు పసుపు ముక్కలకు పట్టేంత వరకు గరిటతో కలుపుకోండి. ఇప్పుడు ముక్కల మీద మూతను పెట్టేసుకుని ఉడికించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికాక తీసుకొని తిప్పుకోవాలి. ఇవి బారంకాయలు ఫ్రెండ్స్. బారంకాయలు ఊరిని చితికిపోతాయి ఫ్రెండ్స్. వీటిని అప్పుడప్పుడు తిప్పాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా ఉంచండి. తర్వాత ఒకసారి మూత తీసుకుని ఫ్రై చేసుకోండి. చూసారా, బోరంకాయలు అనేవి ఊరినే ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్. ఎక్కువసేపు వేపవలసిన అవసరం కూడా లేదు.
ఒకసారి అట్లా కలుపుకోండి, సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని వేసుకుని కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ కారం వేసుకున్న తర్వాత ఉంచుకొని మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Bye friends.